Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటను భక్తుడైన దావీదు గారు పలుకుతూ వచ్చాడు. ప్రియులారా, ఈనాడు ఎవరైనా ఇంత ధైర్యంగా ఈ మాటను పలకగలుగుతారా? మనం చెప్పగలుగుతామా, నేను బ్రతికే దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వస్తాయి అని? చెప్పలేము కదా. ఎందుకంటే ఏ సమయాన ఏ హాని జరుగుద్దో, ఎటువంటి శ్రమ ఎదురవుతుందో మనకు తెలియదండి. నిత్యము మనము కష్టాలలో శ్రమలతో పోరాడుతూనే ఉంటున్నాము. కాబట్టే ఈ మాటను మనము ధైర్యంగా పలకలేకపోతున్నాము. కానీ భక్తుడు ఎందుకు ఈ మాటను పలికాడంటే, దేవునిని కాపరిగా చేసుకున్నాడు కాబట్టి. దేవుడు తనను రక్షిస్తాడని, తన సమస్యలను కష్టాలను తీసివేస్తాడని భక్తుడైన దావీదు గారు గుర్తించినాడు. కాబట్టే ఎంతో ధైర్యంతో సంతోషంతో ఈ మాటను పలుకుతూ వచ్చాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మానవులంగా మనం బ్రతుకు దినములన్నీ క్షేమంగా ఉన్నాయా? ఎలాంటి కీడు, ఆపద, ఆటంకం లేకుండా మనం సంతోషంగా జీవించగలుగుతున్నామా? ప్రియ విశ్వాసి, ఈనాడు ఏ ఒక్కరూ చెప్పలేరు, ఫలానా దినమంతా నేను సంతోషంగా ఉన్నాను, గడిచిన దినములలో మేమెంతో క్షేమంగా జీవించినాము అని చెప్పేవారు బహు కొద్ది మంది మాత్రమే. ప్రియులారా, మనకు సంతోషకరమైన దినముల కంటే దుఃఖకరమైన దినములే ఎక్కువగా ఉంటున్నాయి కదా. గడిచిన దినములలో దేశమంతా ప్రపంచమంతా క్షేమాన్ని కోల్పోయింది. కుటుంబాలలో కూడా కష్టాలే. కరోనాతో ఎంతో మంది మరణించినారు. తుఫానులు, వరదలు, అనారోగ్యాలతో ఎంతో మంది వారి కుటుంబ సభ్యులను కోల్పోయినారండి. వారికున్న సమస్తమును కోల్పోయి నిరాశ్రయులైనారు. ఎంతగానో నష్టపోతూ వచ్చారు. ఈ రోజు వరకు కూడా ఇంకా వాటి ప్రభావం వలన ఆరోగ్యపరంగా క్షీణించినారు. ఆర్థికంగా కూడా నష్టపోతూ వచ్చారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఎన్నో సమస్యల చేత పోరాడిన వారున్నారు. అలాగే ఎన్నో బంధాలు, భర్త వదిలేసి అనాథలైన భార్య పిల్లలు, భార్య విడిచిపెట్టి ఒంటరిగా ఉన్న భర్త పిల్లలు, వ్యాపారంలో నష్టాల పాలయ్యి ఆర్థికంగా పతన స్థితికి పడిపోయిన వారు, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక చచ్చిన శవాలులా బ్రతికేవారు ఎంతమంది లేరంటారండి. ఈనాడు ఒక్కొక్కళ్ళ బాధలు వింటుంటే ఎంతో దుఃఖం వస్తుంది. గుండె బరువెక్కిన స్థితిలో ఉంటున్నాము. ప్రియ విశ్వాసి, ఇలా మనిషి తల్లి గర్భమున పడినది మొదలుకొని పుట్టి పెరిగి పెద్దవారయ్యి వృద్ధులయ్యి ఈ లోకాన్ని విడిచి వెళ్లే వరకు క్షేమం లేని బ్రతుకులను, సంతోషం లేని దినములను గడుపుచున్నాము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలా మంది లోకంలో, పాపంలో, బానిసత్వంలో, అంధకారంలో బ్రతికే వారిగా ఉంటున్నారు. తెలిసి తెలిసి పాపపు కార్యాలలో పాలు పొందేవారు, హృదయపూర్వకంగా చెడు జరిగించేవారుంటున్నారు. కాబట్టే చాలా మంది క్షేమంగా జీవించలేకపోతున్నారండి. సంతోషంతో వారి దినములను గడపలేని వారిగా ఉంటున్నారు. ప్రియ విశ్వాసి, ఈ దినమున భక్తుడు చెబుతున్నాడు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును అని. ప్రియ విశ్వాసి, భక్తుడు ఎంత నమ్మకంతో ఈ విధంగా చెబుతున్నాడు కదా. ఎందుకింత ధైర్యము, ఎందుకింత నమ్మకము అంటే ఆ దేవునిని కాపరిగా చేసుకున్నాడు. యెహోవాను తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. కాబట్టే తన జీవితంలో లేమి, కొరత, శ్రమ, బాధలు లేవండి. ఒకానొక సమయాన దావీదు భక్తుడు ఎన్నో శోధనలను, శ్రమలను ఎదుర్కొంటూ వచ్చాడు. శత్రువులను బట్టి మరణ భయంతో జీవించినాడు. ఎన్నో నిందలు, అవమానాల మధ్య బ్రతికినాడండి. తన దినములను క్షేమం లేకుండా గడిపినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే తన పరిస్థితులను బట్టి దేవునికి ప్రార్థించాడో, ఎప్పుడైతే తన బాధల్లో కష్టంలో దేవుని వైపు చూశాడో, ఆ దేవాది దేవుడు దావీదు గారికి ఎంతగానో సహాయం చేస్తూ వచ్చాడండి. ప్రతి భయం నుండి రక్షించినాడు, తన కృపలో భద్రపరిచినాడు. దావీదు గారు దేవుని గొప్పతనాన్ని, ఆయన శక్తిని గుర్తించి ఈ విధమైన మాటలను పలుకుతూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా మరణం నుండి రక్షించబడాలంటే, సమస్యలను, శోధనలను, కష్టాలను జయించాలంటే దేవుని కాపరత్వంలోనికి రావాలండి. ఆయనను వెంబడించాలి, దేవుని సేవ చెయ్యాలి, ఆ దేవుని బిడ్డలంగా మారి ఆయనకు నచ్చినట్లు బ్రతకాలి. ప్రియులారా, ఇంతవరకు తన కృపలో భద్రపరిచి క్షేమాన్నిచ్చిన దేవుడు ఇక ముందుకు కూడా మనల్ని కాపాడుతూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ ఉద్యోగ స్థలంలో, నువ్వు చదువుకునే స్థలంలో, నీ రాకపోకలలో, నీ వ్యాపారంలో, ఇలా నువ్వు ఏ పని చేస్తూ జీవించినప్పటికీ ఆ దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డలంగా జీవించే మనకు దేవుని యందు నిరీక్షణ కలిగి జీవించే అనుభవం ఉండాలండి.
ఆ దేవుని నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే దేవుడు నిన్ను తన కనుపాప వలె కాపాడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతగా మనల్ని కాచి కాపాడే దేవునికి స్తుతులు చెల్లించాలి. మౌనంగా ఉండకుండా నిత్యము మన నోటితో ఆ దేవుని నామాన్ని స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటే మన దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడు. మన అంగలార్పును నాట్యంగా చేస్తాడు. పచ్చిక గల చోట్ల మనల్ని పరుండ చేస్తాడు. శాంతికరమైన జలముల యొద్దకు మనల్ని నడిపిస్తాడు. గాఢాంధకారపు లోయలో నుండి, చీకటిలో నుండి మనల్ని రక్షిస్తాడండి. మనల్ని ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. కాబట్టి ప్రియ విశ్వాసి, మరణ భయాలను విడిచిపెట్టు, ధైర్యాన్ని పొందుకో. దేవుడే నీకు సహాయం చేస్తాడు. దొంగతనాలు, మోసపోయిన పరిస్థితులు, ద్వేషాలు, వ్యతిరేకతలు, నిందలు, అవమానాలు, కుటుంబ సభ్యులను కోల్పోయిన సందర్భాలు ఇలా మన జీవితంలో ఎన్నో ఉండి ఉంటాయి కదా. వీటన్నిటి బట్టి నెమ్మది, సంతోషం, సమాధానం లేని వారిమిగా దినమంతా దుఃఖించే పరిస్థితుల మధ్యనే జీవిస్తున్నాము కదా. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినముననే దేవునికి ప్రార్థించి ఆయన వద్ద నీ పాపాలను ఒప్పుకొని ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి ఆ దేవుని కాపరత్వం కిందికి నువ్వు వచ్చినట్లయితే తప్పకుండా దేవుడు నీకు క్షేమాన్నిస్తాడు. తన కృపను నీ వెంటే ఉంచి నిన్ను నిత్యము భద్రపరుస్తూ ఉంటాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ దినమున దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము బ్రతికే దినములన్నీ కృపాక్షేమములను మా వెంట ఉంచుతానంటున్నారు తండ్రి. అయ్యా, నిత్యము మీ కృపలో భద్రపరిచే దేవుడోగా, మాకు క్షేమాన్నిచ్చే దేవుడోగా, మమ్మను ఆశీర్వదించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, మిమ్మునే దిక్కుగా చేసుకుని మీకే మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరలను ఆలకించి వారికి జవాబునిచ్చి వారి ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినము నుండి దేవా, మీ కాపరత్వం కిందకు మేమొస్తూ మీ మాటే వింటూ మీ ఆజ్ఞలను గైకొంటూ మీ హృదయానుసారులంగా జీవించే కృపను, మీ యొద్ద నుండి ఆశీర్వాదములను పొందుకునే గొప్ప ధన్యకరమైన జీవితమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరి ప్రార్థనలు మీరు వినండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రియులకు కావలసిన బలాన్ని, శక్తిని దయచేయండి ప్రవ్వా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి ఈ దినమంతా నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం విషయమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి భాగస్వాములుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు దీవించండి దేవా. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రవ్వా భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, కక్షలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తల్ని మీరు కలపండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి, వారికి తోడయ్యుండండి తండ్రి. అయ్యా, బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబమంతా కలిసి మిమ్మల్ని సేవించే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అద్దె ఇంట్లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దె కట్టే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దింటి వారి ద్వారా నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే అప్పుల సమస్యలతోటి బాధపడే బిడ్డలందరి బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలనుంచండి. సహోదరి సహోదరులను మీరు కాపాడండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి. వారి సంతానాన్ని అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సేవలో ఎదురయ్యే భయాలను, బాధలను, కృంగుదల, నిరుత్సాహాలను మీరు దూరపరచండి దేవా. విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. శత్రువుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి క్షేమాన్ని ఇవ్వండి. కావలసిన జ్ఞానాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
వృద్ధాప్యంలో ఉన్న దైవసేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు దీవించండి, పోషించండి, భద్రపరచండి దేవా. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అధికారుల కుటుంబాలని దీవించండి. వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయండి ప్రభువా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. దయగల దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారికి తోడయ్యుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించమని ప్రార్థిస్తున్నాం. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. అయ్యా, ఈ రీతిగా దేవా, ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపజయాల పాలవ్వకుండా, మోసపోకుండా, నిందల గుండా, అవమానాల గుండా వెళ్లకుండా మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు కాపాడండి దేవా. ఈ రీతిగా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీరే బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, దుష్టి నుంచి, అపవాదు నుండి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.